జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ మూడు విభాగము అరవై ఆరు రావణుని ఉన్మత్త మదోన్మత్త అధర్మ ప్రలాపనలు, సీతమ్మవారి ధర్మ వచనాలు ఇక్కడ చూద్దాం. రావణుడు సీతమ్మవారిని పలుసార్లు పలు పలు విధములుగా అధర్మ పలుకులు పలుకుతూ తనను ప్రేమించమని, తనను వరించమని, తనకు మహారాణి పట్టమహిషి కమ్మని, తన శయ్యాగృహానికి రమ్మని తప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఆ రోజు కూడా వచ్చాడు. వచ్చి సీతమ్మ వారిని అలాంటి మలక మాటలే ఆడుతున్నాడు ఆ దుష్ట రావణుడు. అమ్మ సీత సింహపు పంజా దెబ్బలతో మూలుగుతున్న లేడి పిల్లవలే బాధపడుతూ తన శరీరాన్ని ఏకవస్త్రంతో కప్పుకొని దుమ్ము ధూళితో ఉన్నటువంటి ఆ చీరతో ఆమె లలిత సుందరిగా కనిపిస్తున్నారు. బురద నీటిలో ఉన్నటువంటి కలువ పుష్పం వలె, మట్టిలో ఉన్న మేలిమి మాణిక్యం వలె ఆమె తన స్వతసిద్ధంగా ఉన్నటువంటి బంగారు వన్నె రంగుతో మెరిసిపోతూ ఉన్నారు సీతాదేవి. ఆ మాత రావణుని ముఖము చూడడానికి కూడా ఇష్టపడక ఒక ఎండు గడ్డి పూసను అతనికి అడ్డుగా పెట్టి మాట్లాడుతున్నారు మాత సీత. ఓ రావణ, నీవేళ నన్ను ఇలా ప్రలోభ పెట్టెదవు? నేను పతివ్రతను, నా పతిని తప్ప వేరొక్క పురుషుడు నేను చూడను. ఎందుకు నీవు నాపై మనసు పెట్టి నన్ను హింసించెదవు? నీ మనస్సును నీ భార్యలపైకి మళ్లించుకో, సుఖంగా ఉండు. నేను నా పతి శ్రీరాముని తప్ప వేరే పురుషుడిని నేను కన్నెత్తి కూడా చూడను, చూడడానికి ఇష్టపడను. శ్రీరామునికి నాకు రెండు శరీరములు, కానీ మనస్సు ఒక్కటే. ఇద్దరము ఒక్కటే, ఒకే ప్రాణంతో ఉంటాం మేము. మా ప్రాణం ఒక్కటే. నేను జనక వంశంలో జన్మించి గొప్ప ఇక్ష్వాకు వంశానికి కోడలయ్యాను. మహానుభావుడు, మహాత్ముడు, చక్రవర్తి అయినటువంటి దశరథ మహారాజు నాకు మామగారు. అతని జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడు ధర్మాత్ముడు, మహావీరుడు.
అసత్యము ఆడనివాడు, ధీరోదాత్తుడు. ఆయన యొక్క సతిని నేను, నేను పతివ్రతను. నా పతి రాముడు కూడా ఉత్తముడు. నా పతియే ప్రాణముగా నేను జీవిస్తున్న దానను. నన్ను ఆశించడం నీకు ధర్మం కాదు. నీవు ఉత్తమ బ్రాహ్మణ వంశంలో జన్మించిన వాడవని వింటిని. విశ్రవసునికి పుత్రుడివి, శివభక్తుడివి, వేద వేదాంగములు చదివి ఉన్నావని విన్నాను. నీకెందుకు ఇట్లాంటి దుష్ట వాంఛ? ఈ వాంఛ వల్ల నీవు నీ వంశము సర్వనాశనం అయిపోబోతున్నది. ఇది వాస్తవము. కనుక నన్ను నీవు ఆ దృష్టితో చూడమాకు. నన్ను దయచేసి శ్రీరామునికి సగౌరవంగా అప్పగించి అతని పాదాలపై పడి శరణు వేడుకో, బ్రతికిపోతావు అని మాత అంటుంది. రావణుడు నవ్వుతున్నాడు. రాముడు ఒక వీరుడా, నన్ను జయించగలడా, నీకు పతిదేవుడా అని వికటాట్టహాసంగా నవ్వుతున్నాడు రావణుడు. మాత అంటుంది, ఓ రాక్షసరాజా రావణ, నీవు క్రూరకర్మలతో నెయ్యం చేస్తున్నావు. నీకు ధర్మము తెలిసి కూడా అమలు చేసుకోలేకున్నావు. నీవు విశ్వములో ఉన్నటువంటి అందరికంటే పరమ దుర్మార్గుడు అని విన్నాను. నీవు ఉత్తముల చరిత్రలు పఠించవా? ధర్మగ్రంథాలు చదవవా? ధర్మాధర్మ శిక్షణ చేయవా? నీకు సదాచారులు ఎవరు లేరా? నీకు ధర్మం చెప్పేవారు కూడా ఎవరు లేరు లంకలో లేరా? నీకు మంచి మంచి మిత్రులు లేరా? నీకు ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పే మంత్రులు కూడా నీకు లేరా? మంచి సచివులు కూడా నీకు లేరా? ఎందుకు నీవిలా అధర్మంగా మాట్లాడుతున్నావు? నీకు పోగాలము దాపురించినది. పోగాలము దాపురించువాడికి భార్య మాట, తల్లిదండ్రుల మాట, మిత్రుల వాక్యం వినపడవు, కనపడవు. వానికి ఆ యమదేవుని వాహన ఘంటారావమే వినసొంపుగా ఉంటుందని విన్నాను నేను. అదే నీకు వినిపిస్తున్నది. నీకు పోగాలము దాపురించినది కనుకనే నువ్వు ఇట్లాంటి మాటలు నన్ను ఆడుచున్నావు. ఓ రావణ, నీ వంటి దుర్మార్గుడు అధర్మపరుడు ఈ లంకారాజ్యానికి ప్రభువుట ఈ లంకావాసులు చేసుకున్న పాపం. నీ వల్ల కూడా ఈ ప్రజలు కూడా దుష్టులు అవుతారు, అనుమానమే లేదు. రాజు దుష్టుడైతే ఆ ప్రజలు కూడా దుష్టులే అవుతారు. ఎందుకంటే నీకు ధర్మం తెలియదు, వారికి ధర్మం తెలియదు. కాబట్టి నీ పరిపాలన కూడా అలాగే దుష్ట పరిపాలన అయి ఉంటుంది. నీ పరిపాలన, నీ రాజ్యము త్వరలోనే నాశనం అవుతుంది, అనుమానమే లేదు. నీ దుష్కర్మలకు అంతం కలుగుతుంది. నీ పరివారము, నీ వంశం మొత్తం నాశనం అవుతుంది. నీకు ధర్మం తెలియదు.
తెలుసుకో. రాక్షసరాజా, నీవు దుష్టుడవు. ఎందరో స్త్రీల మాన ప్రాణాలను హరించావు. ఎందరో సద్బ్రాహ్మణులను, ఋషులను, బలహీనులను, దేవతలను హింసించి వారి భార్య బిడ్డలను ఎత్తుకొని వచ్చి బలవంతంగా అనుభవిస్తున్నావు. ఇది నీకు మహాపాపము. నీకు అది కట్టి కుడుపుతుంది, నిన్ను విడిచిపెట్టదు ఈ పాపం. త్వరలోనే నీకు ఈ పాపాలకు తగిన ఫలం వస్తుంది, అనుభవిస్తావు. నీకు పోయే కాలం వచ్చింది. నా రాముని అస్త్రశస్త్రములకు నీవు మాడి బసైపోతావు. అప్పుడు నేను చూసి ఎవరు కూడా అయ్యో పాపం అనరు. నువ్వు కట్టుకున్నటువంటి ఉన్నారే భార్యలు, ఈ వందల వేల మంది భార్యలు కూడా నిన్ను చూసి ఏడవరు. దుష్టుడు నశించిపోయాడు అని వారంతా సంతోషిస్తారు. ఈ దుష్టుడికి తగిన శిక్ష పడింది, వీడి చేసిన పాపాలకు నేడు ఫలితం వాడికి అందింది అనుకుంటారు. రావణ, నీవు నాపైన ఇటువంటి తప్పుడు చూపు చూడకు, తప్పుడు ఆశలు పెట్టుకోకు. నేను నా పతి శ్రీరాముడిని తప్ప వేరే పురుషుడిని కన్నెత్తైనా చూడనని చెప్పింది కదా. నా పతి పరమధార్మికుడు, అసత్యం పలుకడు, ఆర్తత్రాణ పరాయణుడు, త్రైలోక్య వీరుడు, ధర్మము తెలిసిన ధర్మమూర్తి. అతనితో నీవు ఏ మాత్రము సరితూగవు. ఆయన కాటి కాలి గోటికి కూడా నువ్వు చాలవు. ఆయన యొక్క కాలి గోటికి కూడా నువ్వు సరితూగవు. అట్టి ఉత్తముడికి నేను సతిని, నన్నేలా నీవు ఆశింతువు? ఆశించి నీ ప్రాణములు మీ వారి ప్రాణములు ఎందుకు పోగొట్టుకొందువు? ఆలోచించుకొనుము. నీవు నీ లంక క్షేమంగా ఉండాలంటే తక్షణము నన్ను సగౌరవంగా తీసుకొని వెళ్ళి నా ప్రభువు రాముల వారికి నన్ను అప్పగించు. అతనిని నీవు శరణ వేడుకో. లేకున్న సో నీవు ఇక జీవించవు, నీ లంక మనకలగదు అని చెప్తుంది మాత సీత. దుష్ట రావణుడికి కోపం వచ్చింది. చాలా దుర్భరంగా మాట్లాడుతున్నాడు మరలా. అప్పుడు అంటుంది మాత, దుష్ట రావణ, నా ప్రభు యొక్క శక్తి నీకు తెలియదా? నీ పిన్ని కుమారులు ముగ్గురు, కరుడు, దూషణుడు, త్రిశిరుడు, అతని సైన్యము పద్నాలుగు వేల మంది రాక్షసులు మూడు గడియలలో నా ప్రభు చేతిలో మరణించారు. మర్చిపోయావా? అట్లాంటి వీరునితో నీకు వైరమా?
నీవు ఒక గుంట నక్కవు, నా ప్రభువు రాముడు వనరాజు సింహము, నా ప్రభువుతో నీకు సాటియా? త్రైలోక్య వీరుడు, నీవు ఏ లోకములో ఉన్నను నిన్ను ప్రాణములతో నా ప్రభువు జీవింపనీయుడు, తప్పక నీ ప్రాణములను హరించును. రావణుడు మహాకోపంతో కోపోద్దీపితుడే అంటాడు, ఓ దుష్టశీల సీత, నీ పైన నాకు మనసు ఉన్నది కనుక ఇన్ని మాటలంటున్నా సరే నేను భరించాను. నీవు అందరి స్త్రీల వలె దుష్టురాలవు, మూర్ఖురాలివి. నిన్ను నేను ఇంకా సంహరించేస్తాను. నీకిచ్చిన గడువు పన్నెండు మాసములలో పది మాసములు పూర్తయినవి. రెండు మాసముల కాలము పూర్తయిన వెంటనే నిన్ను సంహరించి నాకు ప్రాతకాల విందులో వడ్డించమని చెప్తున్నాను ఈ కాంతలకు. ఇక నీవు మనసు మార్చుకుంటేవా బతికిన సేనాగారంకు రమ్ము, లేనిచో నిన్ను సంహరించి భక్షించేదను అంటాడు రావణుడు. రావణుడు అనగానే అతనితో పాటుగా అతనికి మేలోబలి పలుకుతున్నటువంటి రావణుడి భార్యలు అంటారు, ఓ శీల, నీకు తెలివి లేదా? తెలివిలేని దానవు. ఇంద్రుణ్ణి జయించిన వాడు రావణుడు. అంతటి మహాప్రభువు నిన్ను వరిస్తుంటే అతనిని నీవు వరించకుండా దూషిస్తువా? నీకు జీవించాలని లేదా అని కొందరు భార్యలు సీతమ్మవారిని దూషించారు. కొందరు గంధర్వ స్త్రీలు, దేవతా స్త్రీలు, మునికన్యలు, అంటే ముని భార్యలు బలవంతంగా వచ్చి రావణుడు అనిపిస్తున్నాడు కదా, వారందరూ వారి కళ్ళుతోనే సీతమ్మ వారిని వాదార్చారు. అమ్మా మాతా సీత, నువ్వు బాధపడకు, నీకు శుభములు కలుగును, కొంచెము ఓర్పు వహించుము అని వారి కళ్ళతోనే ఆమెకి సంజ్ఞలు పంపించారు. మాత సీత అంటుంది, దుష్ట రావణ, శ్రీరాముని సతిని పతివ్రతను నన్ను ఇట్టి దూషణలు చేస్తున్నావు, ఇట్టి అధర్మ పలుకులు పలుకుతున్నావు. నీ పింగళి నేత్రములు ఇంకా ఎందుకు పడి తెగి పడిపోలేదో అర్థము కాకున్నది నాకు. మదపుటేనుగును జయింప వచ్చినటువంటి కుందేలు వంటి వాడివి నీవు. నీవు శ్రీరాముని అష్టశస్త్రములకు తప్పక త్వరలోనే బలి కాగలవు. మహాత్ముడు దశరథ మహారాజు చక్రవర్తి, అతని జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడు మహావీరుడు, త్రైలోక్య వీరుడు, ధర్మపరుడు. అతని సతిని నేను. నన్ను ఇట్టి దూషణ తిరస్కారములతో మాట్లాడుచున్నావు. నీ నాలుక ఇంకెందుకు చీలిపోలేదో, ఎందుకు నీ ప్రాణములు నీ శరీరం నుంచి విడివడిపోలేదో నాకు అర్థం కావడం లేదు అని సీతమ్మ తల్లి అంటున్నారు. ఓ దుష్ట రావణ, నీవు చేసిన ఈ అగాత్యాలకు, ఈ దుష్ట వాగుడులకు ఇప్పటికే నువ్వు భస్మము కావలసి ఉన్నది. నిన్ను నేను ఆ విధంగా శపించగలను, కానీ నాకు నా పతి శ్రీరాముని అనుమతి లేదు. అందుకే నిన్ను నేను శపించలేకున్నాను.
నీకు చావు మూడినది, జీవించే యోగ్యత ఇంక లేదు. అందులకే నన్ను ఇట్లాంటి దుష్ట అధర్మ పలుకులు పలుకుతున్నావు, నీకు కాలం మూడినది. రావణాసురుడు కోపోద్దీపితుడై సీతమ్మ వారిపైకి ఖడ్గము తీసి తల నరికెదనని మీదకు ఉరుగుతాడు. ఉరికి అంటాడు, ఓ సీత, నీవు ధూర్తురాలివి, మూర్ఖురాలివి, తెలివి తక్కువ దానవు. నీ పతి రాముడు ఒక రాజ్యము లేని సామాన్య మానవుడు. నన్ను అతను జయించునా? పిచ్చి కూతలు కూస్తున్నావు. నీ పతి నన్ను ఏమీయూ చేయలేడు అని ఖడ్గం తీసి చంపబోయి ఊగుతుండగా ఆపి ఆపింది అతని భార్య ధాన్యమాలిని. అప్పుడు అంటాడు రావణుడు అక్కడ కాపలాకు ఉన్నటువంటి రాక్షసవంతులను, మీరంతా ఈ సీతను ఈ రెండు మాసములలో నయానో భయాన్నో ఒప్పించి నా పడక గదికి ఈమెను పంపండి. రాను అని మొరాయించిన సో ఈమెని సంహరించి ఆ మర్నాడే నాకు ప్రాతకాల విందులో వడ్డించండి అని చెప్తాడు. ఆ రావణాసురుడిని ఖడ్గం వరలో పెట్టించి పట్టుకొని ధాన్యమాలిని అంటుంది, రావణప్రభు రమ్ము, ఈ మూర్ఖురాలతో నీకేం పని, మనం సుఖింతము రమ్ము అంటూ అతన్ని లాక్కుపోయింది భార్య.